Friends, welcome to our channel. ఇక్కడ మనం గ్రూప్ ఫోర్కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూడొచ్చు. మనకు గ్రూప్ ఫోర్ సంబంధించి GRL లిస్ట్ అనేది ఇప్పుడే విడుదల కావడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ఒకసారి చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ కనుక చూసినట్టయితే హైయెస్ట్ మార్క్స్ వచ్చేసి టూ ట్వంటీ ఉండడం జరిగింది. సో బీసీబీకి సో కుమరంభీం ఆసిఫాబాద్ సంబంధించి మనకు ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రెండు వందల పంతొమ్మిది మార్క్స్ వచ్చేసి మనకు వనపర్తి జిల్లాకు సంబంధించిన వ్యక్తికి, జనరల్ కేటగిరీకి సంబంధించిన వ్యక్తికి రావడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మనకు రెండు వందల పైన మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారని మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనం చూసినట్టయితే మనకు టూ హండ్రెడ్ ఎబో మార్క్స్ దాదాపు వన్ థర్టీ వన్ మెంబర్స్కి రావడం జరిగింది ఇక్కడ. So one thirty one one thirty one మెంబర్స్కి మనకు టూ హండ్రెడ్ పైన మార్క్స్ రావడం జరిగింది ఇక్కడ చూసారుగా. సో నెక్స్ట్ వన్ నైంటీ పైన ఎంతమంది ఉన్నారని మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ వన్ నైంటీ ఎబో మార్క్స్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ ర్యాంక్ ఉంది. సో వన్ నైంటీ ఎబో మార్క్స్కు ఫైవ్ ఫార్టీ నైన్ ర్యాంక్ ఉండడం జరిగింది. సో ఇది మనకు ఇలా మొత్తం ఇట్లా టోటల్గా చాలా పేజెస్ ఉన్నాయి. సో మనకు టోటల్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఏడు లక్షలు ఎబో ఉన్నారు. సో వాళ్ళందరి యొక్క ర్యాంకింగ్ లిస్ట్ అనేది మనకి ఇక్కడ విడుదల చేయడం జరిగింది. సో మన రిజల్ట్ అనేది ఎలా చూసుకోవాలి ఏందనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోకి మీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.